నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు కోడిగుడ్డు వంకాయ పులుసు ఎలా వండాలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక 5 లేదా 6 టీ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 5 గుడ్లు తీసుకున్నాను. గుడ్లను వేపుకోండి, మరి ఎక్కువ వేగనవసరం లేదు. కొద్దిగా పసుపు వేసి కొంచెం వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత ప్లేట్లో తీసి పక్కన ఉంచండి. ఇదే ఆయిల్లోని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పులుసు కాబట్టి ఆవాలు తప్పకుండా వేసుకోండి, జీలకర్ర. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత ఇందులోని ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలు వేసుకోండి. ఒక టమాటా అయితే సరిపోతుందండి, చిన్నవైతే 2 తీసుకోండి. వంకాయలు ముక్కలు కట్ చేసి వేయండి. నేను 3 వంకాయలు తీసుకున్నాను. ఇలా నిలువుగా వేయండి, మరీ చిన్న ముక్కలు వేయకండి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. 1 టీ స్పూన్ కారం వేసి మంట హైలోనే ఉంచి కలుపుకోండి. 5 నిమిషాలు వేగనివ్వండి. మంట హైలో ఉంచి ఇలా వేగిన తర్వాత మూత పెట్టి మంట మీడియంలో ఉంచి వంకాయ ముక్కలు అనేవి, వంకాయ టమాటా అనేది కాస్త మగ్గనివ్వండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి కలపండి. చూడండి, ఇలాగ వంకాయ అనేది వేగింది కదండి. ఇప్పుడు ఇందులోని చింతపండు రసాన్ని వేసుకోండి. మరీ ఎక్కువ చింతపండు తీసుకోకండి, ఎక్కువ పులుపైన బాగోదు. కొంచెం చింతపండుని నేను ముందుగానే నానబెట్టి రసం తీసి పక్కన ఉంచాను. ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోండి. వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకోండి. ఇదంతా కలుపుకొని మళ్ళీ మంట హైలోనే ఉంచి ఒక ఉడుకు ఉడకనివ్వండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేయండి. పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కువగానే తీసుకోండి. మీకు మిరపకాయలు అనేవి ఎక్కువ కారంగా ఉంటే కారం తక్కువ వేసుకోండి. తర్వాత వేపి ఉంచాం కదండి, గుడ్లు కూడా ఇందులో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంట మీడియంలో ఉంచి ఉడకనివ్వండి పులుసు అనేది. ఇప్పుడు మూత తీసి చూడండి, పులుసు అనేది మరుగుతుంది. నాకు మూత తీయగానే ఉప్పు సరిపడలేదని అనిపించింది కాబట్టి ఉప్పు వేస్తున్నాను. మీలో కూడా ఎవరైనా స్మెల్తోనే ఉప్పు సరిపోయిందో లేదో చెప్పగలరా? నాకు కామెంట్ చేయండి.
తర్వాత ధనియాల పొడి వేసి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. అంతే అండి, కోడిగుడ్డు వంకాయ పులుసు అనేది రెడీ అయిపోయినట్లే. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.